అందరికీ నమస్తే అండి. మా జబర్దస్త్ ఆంటీ, మా ముషిల్ రోజా. నేను ముషిల్ రోజా అని ఎందుకంటానంటే, మాట్లాడిన ప్రతిసారి తన వయసు మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోయింది వయసు అయిపోయింది అని మాట్లాడుతూ ఉంటుంది. సో రోజాకి ఎలాగా యాభై సంవత్సరాల పైనే ఉంటాయి, యాభై ఒకటి ఎన్నో అనుకుంటా. మా దృష్టిలో అయితే రోజా ముసిలిదే. సరే, ఇంక విషయానికి వస్తే వరద బాధితులకి ప్రభుత్వం ఎలాంటి సహాయం చేయట్లేదు అని రోజా మాట్లాడుతుంది. ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నా ఒకసారి వినిపిస్తా చూడండి.
చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మూడు కిలోమీటర్ల దూరంలోనే ఇంత పెద్ద విపత్తు జరిగినా ప్రజల్ని కాపాడలేకపోయారు అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఫల్యం కాదని నేను అడుగుతున్నా. ఈరోజు కరకట్టు మీద ఉన్న అక్రమ కట్టడాన్ని కాపాడటం కోసమే విజయవాడని ప్రజల్ని ముంచేశారు అనటంలో నిజం లేదా అని నేను అడుగుతున్నా.
సిగ్గుందా నీ బతికి అసలు? నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? ఇదే స్క్రిప్ట్ నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. అంతకుముందు వైసీపీ నాయకులు ఆ సాక్షిలో కూర్చున్న యాంకర్లు ఆ బొగ్గలు మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన మాటలు ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు, సేమ్ స్క్రిప్ట్, ఎక్కడ తేడా లేదు. నువ్వెక్కడ ఉన్నావు, మీ నాయకుడు ఎక్కడున్నాడు? సిగ్గేమన్నా అనిపిస్తుందా నీకు అసలు? నువ్వేనా మనిషివేనా? ఇంకా మాట్లాడుతుంది.
గంట ముందు ప్రజలకు చెప్పినా వాళ్ళు ముంపు బారిన పడేవారు కాదు. వాళ్ళని అప్రమత్తం చేసి ఒక సేఫ్ అయిన ప్లేస్కి పంపించున్నా ఈరోజు ఇన్ని లక్షల మంది, దాదాపు
మీ ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు వరదలు వచ్చినప్పుడు మరి మీరేం చేశారు? ప్రకృతి విపత్తుకి ఎవరు బాధ్యతలండి? ఏ మేరకు వచ్చింది, ఎంత మేరకు మునుద్ది, ఎంత వర్షం పడుద్ది మనం ఎలా డిసైడ్ చేస్తాం? ఇంకా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయనకి బాగా తెలుసు కాబట్టి ఎలా మేము ఎలా చేయాలి, ఎలా దీని నుంచి బయటపడేయాలి ప్రజల్ని ఆయనకి బాగా తెలుసు కాబట్టి ఎలాంటి పెద్దగా ప్రాణ నష్టం పెద్దగా జరగల. అక్కడక్కడ ఒకటి రెండు వార్తలు మినహాయించి ఎక్కడా లేదు. అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండుంటే కనుక ఈ పాటికి ఒక రెండు వందల మంది మూడు వందల మంది లేపేద్దుడు. సానుభూతి కోసమైనా సరే లేపేద్దుడు. ఎవరికండి మీరు పాఠాలు చెప్తున్నారు? మీ ప్రభుత్వంలో వరదలు మీరు అయా మీ హయాంలో వరదలు రాలేదా? అన్నమయ్య డ్యామ్ కొట్టుకెళ్ళిపోలేదా ఇటు గేటు, కచ్చులూరు బోటు, అది వరదల సమయంలోనే కదా. కచ్చులూరు బోటు ప్రమాదం, యాభై మంది చనిపోయారు. శవాలను కూడా మనం బయట తీయలేకపోయాం. మనం చనిపోయిన వ్యక్తుల బాడీలను కూడా మనం బయట తీయలేకపోయాం. ఏ అప్పుడు ఎందుకు చేయలేకపోయారు? సిగ్గుపడి రోజా.
మూడు లక్షల మందికి పైగా నాలుగు రోజుల పాటు కరెంటు లేకుండా, తిండి లేకుండా, చిన్న బిడ్డలకి పాలు లేకుండా ఈ విధంగా నీళ్లలో మునిగి అవస్థలు పడాల్సిన అవసరం లేదు.
చని బతుకుచాడు. చూస్తున్నావా? చంద్రబాబు నాయుడు గారు అంటే ముఖ్యమంత్రి గారు, మంత్రులు, అధికారులు, యంత్రాంగం మొత్తం అక్కడే పనిచేస్తుంది. ఆహారం అందిస్తున్నారు. కొన్ని వందల బోట్లు అక్కడ ఉన్నాయి. అవి కాకుండా హెలికాప్టర్ల ద్వారాగా ఆహారం అందిస్తున్నారు, డ్రోన్ల ద్వారాగా ఆహారం అందిస్తున్నారు, పాల ప్యాకెట్లు అందిస్తున్నారు. అంత చేస్తున్నారు. గత రెండు రోజులు బట్టి రెండు మూడు రోజులు బట్టి చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉన్నారు, ఇంటికి కూడా పోలే ఆయన.
అక్కడే ఉండి దగ్గరుండి స్వయంగా ఆయన ఆయనే తిరిగి బాధితులతో మాట్లాడి మీకేం కాదు, మీకు అండగా నేను ఉన్నాను, నేను జగన్మోహన్ రెడ్డి లెక్క కాదు, ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఎక్కడో కొంపలో పడుకునే వ్యక్తిని కాదని చెప్పేసి అని ఆయన స్వయంగా వెళ్ళి ఆయనే సమీక్ష జరిపి ఆయనే చూసుకుంటా ఉండుంటే వాళ్ళు నాలుగు రోజులు పోతే తిండి తిప్పలేవు అని చెప్పేసి అని మాట్లాడుతున్నావా? నువ్వు ఎక్కడున్నావు ఎంతకీ ఇప్పుడు? నువ్వు ఎందుకు రాలా? మాజీ మంత్రివి కదా, ఈసారి ఓడిపోతే ఓడిపోయావు కానీ గతంలో నువ్వు మంత్రిగా చేసావు కదా, నీకు ఆ మాత్రం బాధ్యత లేదా? సరే నువ్వు చెప్పినట్టే అనుకుందాం, పోనీ కాసేపు నాలుగైదు రోజులైనా అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చాడు పరామర్శకు? నిన్న. నువ్వు చెప్పినట్టు నాలుగైదు రోజులు అని చెప్పేసి అనుకుంటే కొన్ని వాళ్ళకి ఐదు రోజులు అనుకో, నిన్నటికి ఎన్ని రోజులు? నాలుగు రోజులు. అంటే జగన్మోహన్ రెడ్డి నాలుగు రోజులు కొత్తడా పరామర్శకే? మాట్లాడితే ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలా? మీరేం చేశారే? మీరు ఎంతవరకు చేశారు? ఎవరికైనా పులిహోర పొట్లం ఇచ్చారా మీరు కానీ మీ పార్టీ తరఫున కానీ? చెప్పడానికి సిగ్గుండాలి రోజా, మనిషే కదా మనం, మనిషి జన్మే కదా ఎత్తింది. ఇంకా మాట్లాడుతుంది వయసు గురించి మాట్లాడతా ఇప్పుడు పడిచి పిల్లలాగా. చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోయింది అంటది. నువ్వు కూర్చుంటే లేకలేవు, లేచుంటే కూర్చోలేవు, మళ్ళీ లేకాలంటే మళ్ళీ ఎవరో ఒకటి సపోర్ట్ తీసుకోవాలి మనం. మన బతుకు అది. చంద్రబాబు నాయుడు గారు చూసావు కదా నిన్న మొన్న ఎంత యాక్టివ్గా ఉన్నారు, రెండు రోజులు నిద్ర లేకపోయినా కానీ నార్మల్గా ఆయన పని చేసుకుంటూ పోతున్నాడు. నువ్వు ఒక రోజు పడుకోకపోతే మర్నాడు ఉదయాన్నే స్టార్ట్ చేస్తాం తాగడం, పీకలు దాకా తాగేయాలా పడుకోవాలా, ఆ నిద్ర ముఖంతో లేచిపోవాలి. ఎంత వాసిపోద్ది ముఖం తాగి లగ్గానే, ఆ బూజు ముఖంతో తిరిగేస్తుంది అంతే గంగిరెద్దులాగా. మేము కూడా ఇలా మాట్లాడగలుగుతాం, ఒకసారి వినిపిస్తాం చూడు.
దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు ఎప్పుడు ఫ్రైడే వస్తుందా, ఎప్పుడు హైదరాబాద్కి వెళ్దామా, లేదా ఎప్పుడు విహారయాత్రలకు వెళ్దామా అని ప్లాన్ చేసుకోవడంలోనే
నువ్వు మీరు మాత్రం చెన్నైలంటే కబ్బులంటే పబ్బులంటే తిరిగేస్తారేమో. గతంలో నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసావు నువ్వు? చెన్నై క్లబ్బుల్లోని పబ్బుల్లోని పార్టీలు చేసుకుని పీకల దాకా తాగేసి డ్యాన్సులు వేయలేదా నువ్వు? ఏ మంత్రి వెళ్ళిపోయి చెప్పు? ఈ విపత్తు సమయంలో పలానా మంత్రి హైదరాబాద్ వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారనో, హైదరాబాద్ వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకుంటున్నారనో ఒక్క మంత్రి పేరు చెప్పు. ఎవరా మంత్రి? వెళ్ళిన మంత్రి ఎవరు? అరే ముఖ్యమంత్రి గారే అక్కడ ఉన్నారండి, ముఖ్యమంత్రి గారే ఆదేశాలు ఇచ్చారండి మంత్రులందరూ ఇక్కడ రావాలని చెప్పేసి అని. హోంమంత్రి గారు అక్కడే ఉన్నారు, నారా లోకేష్ గారు అక్కడే ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు అక్కడే ఉన్నారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు అక్కడే ఉన్నారు. వ్యవస్థ మొత్తం అక్కడే పనిచేస్తుంది. అరే ఎవరండి ఎంతకన్నా చేసేది? మీరేమో ఎక్కడో కూర్చొని మాట్లాడతారా? ఇక్కడికి రారా, ఏపీలోకి రారా, రాకుండా మాట్లాడతారా? ఏం తెలివేమన్నా ఉందా నీకేమన్నా అసలు కొంచెమైనా?
చిత్తశుద్ధిగా ఉన్నారనేది ఈ ఐదు రోజులు మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ముప్పైవ తేదీ భారీ వర్షాలు వస్తాయని ముఖ్యమంత్రి గారికి మంత్రులకి ఇరవై ఎనిమిదవ తేదీ.
వాతావరణ శాఖ సమాచారం అందించిన ఎటువంటి సమీక్షలు లేదు, ఎటువంటి ముందస్తు
నువ్వు తాగేసి పడుకో పడుకున్నావు శుభ్రంగా, నువ్వు పీకలదాకా తాగేసి పడుకుని ఉంటావు. సమీక్షలు ఎందుకు జరపట్లేదు? ఎందుకు జరపలేదు? సమీక్షలు జరిపారు, కలెక్టర్లతో మాట్లాడారు, అందరూ అలర్ట్గా ఉండాలని చెప్పేసి మెసేజ్లు పంపించారు, అన్నిటికీ సిద్ధంగా ఉండాలి, ఒకవేళ వరద వచ్చినా కానీ సహాయక చర్యలు ముమ్మరంగా చేపట్టాలని చెప్పేసి అని ఎందుకు సమీక్ష జరపలేదు? అంటే నువ్వు గాలికి తిరిగేసి నువ్వు పట్టించుకోకుండా జరపనట్టు లెక్క. నువ్వు ఎలా చెప్తున్నావు జరగలేదని చెప్పేసి, జరపలేదని చెప్పేసి సిగ్గుపడు కొద్దిగా.
జాగ్రత్తలు లేదు, ప్రజల్ని కాపాడాలన్న చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజు వరకు నాలుగైదు రోజులు ప్రజలకి తిండి అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. కనీసం ఇది జరిగినప్పుడు సీఎం గారు పనిచేయట్లేదు, వయసు అయిపోయింది, డిప్యూటీ సీఎం గారు.
నాకు అదే మండేది, నాకు అదే మండేది. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వయసు అయిపోయింది, వయసు అయిపోయింది, వయసు అయిపోయింది. అరే వయసు రోజులు పెరిగే కొద్దీ వయసు పెరుగుతూ ఉంటుందండి. నీకు గతంలో పాతికేళ్ళు, ఒక పాతికేళ్ళ కిందట నీకు పాతికేళ్ళు, మరి నీకు ఇప్పుడు ఎందుకు యాభై ఏళ్ళు దాటేసింది? నీకు అదే పాతికేళ్ళు ఉండిపోవాలి కదా నువ్వు. నీకు ఎందుకు పెరిగిపోయింది వయసు అని అడుగుతున్నా నేను. సగం ముసిల్దానివి కదా, సగం ఏంటి పూర్తి ముసిల్దానివే. యాభై ఏళ్ళు అయిపోయింది అప్పుడు సగం జీవితం అయిపోయింది. మహా అయితే ఇంకొక పది పదిహేను ఏళ్ళు నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి వయసు వరకు కూడా రావు నాకు తెలిసి, హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఆ వయసు వరకు కూడా వస్తావో రావో తెలియదు. అంటే రావు అని చెప్పి నేను అన్న తప్పు అవుతుంది. అది రా ఉండాలనే కోరుకుంటాను. నువ్వు వంద సంవ వందకు వంద సంవత్సరాలు నువ్వు ఇలాగే గుండ్రాయిలాగా బతికేయాలని చెప్పేసి అని నేను కోరుకుంటా. వందకు వందేళ్ళు ఇలాగే బతికేయాలి నువ్వు. నేను ఎక్కడ కూడా నువ్వు ఇంకోటి అవ్వాలి ఇంకోటి అవ్వాలని చెప్పి నేను కోరుకోను. నేను ఆయన వయసు గురించి నీకెందుకండి? మన వయసు ఎంతండి? పోనీ లేదు, నీకు రోజు రోజుకి వయసు తగ్గిపోతుంది. గతంలో ఒక ఎనభై ఏళ్ళు ఉండే నీకు, తర్వాత డెబ్బై ఏళ్ళకి వచ్చావు, తర్వాత అరవై ఏళ్ళకి వచ్చావు, ఇప్పుడు యాభై ఏళ్ళలో ఉన్నావు. ఇంకొక పదేళ్ళు పోతే నలభైలోకి పోతావు, ఇంకొక ఇరవై ఏళ్ళు పోతే ముప్పైలోకి పోతావు, ఆ తర్వాత పాతికేళ్ళకు పదిహేను ఏళ్ళకు పెళ్లి చేసుకుంటావు. చెప్పుకోని అలాగైనా సరే అందరిలాగా నాకు వయసు పెరగదు, నాకు వయసు పెరుగుతుందని చెప్తే అయిపోయాయి. చెప్పలేం మనం అలాగా. చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు నువ్వు చేయగలవా? ఆయన తెల్లారగట్ట మూడు గంటలకు నువ్వు నాలుగు గంటలు లెగుస్తాడు ఆయన. మనం రాత్రి ఒంటి గంట దాకా పీకల దాకా తినేసి మధ్యాహ్నం ఒంటి గంటలు లెగుతాం, సారీ తాగేసి రాత్రి పన్నెండు గంట పన్నెండు ఒంటి గంటల దాకా పీకల దాకా తాగేసి పట్టపగల మెట్ట మధ్యాహ్నం లెగుతాం నిద్ర. మనకు తెలియంది కాదు. దయచేసి రోజా గారు ఈ వయసు గురించి లేకి వ్యాఖ్యలు, పనికి మాల మాటలు ఇవన్నీ వద్దండి, అర్థం చేసుకోండి. మేము చాలా రిక్వెస్ట్గా మాట్లాడుతున్నాం మేము.